శంఖము చక్రాన్ని ధరించి ఉంటాడు. కుడివైపు అన్ని కూడా పురుష దేవతలు ఉంటాయి. అలాగే ఎడం వైపు అన్ని కూడా స్త్రీ దేవతలు శక్తి స్వరూపంగా ఉంటాయి. ముందుగా చక్రము అలాగే పద్మాన్ని ధరించి ఉంటాడు. పై రెండు చేతులు కూడా లక్ష్మీ గణపతి. చక్రం అంటే విష్ణుమూర్తి స్వరూపం, అలాగే పద్మం అంటే లక్ష్మీ స్వరూపం. కాబట్టి విష్ణువు లక్ష్మి కలిగి ఉన్నాడు. అలాగే ఇంకొక చేతిలో త్రిశూలము, అలాగే ఇటు అమ్మవారి యొక్క పాశము ఉంటాయి. అంటే అర్థం ఏంటంటే త్రిశూలం అంటే శివస్వరూపం, పాశం అంటే అమ్మవారి స్వరూపం. అలాగే మూడవ ఆవరణలో వచ్చి అమ్మవారికి ఒక రతీ మన్మధుడు అంటే చెరుకు గడ, కలువ పువ్వు ఉంటుంది స్వామివారి చేతిలో. చెరుకు గడ అంటే మన్మధుడికి సంకేతం. మన్మధుడి యొక్క బాణం ఏది అంటే చెరుకు గడ. కాబట్టి రతీ మన్మధులిద్దరు కూడా స్వామివారి చేతిలో ఉంటారు. అలాగే తర్వాత రెండు చేతులు వచ్చి గద. గద అంటే ఎవరయ్యా అంటే భూవరాహ స్వామి. ఒక చేతిలో గద, ఇంకొక చేతిలో వరి కంకులు ఉంటాయి. వరి కంకులు, వరి అంటే భూదేవి, వరి చేను. ఆ కంకులు చేతిలో పట్టుకుని ధరించి ఉంటాడు. ఇంకొక పక్క గద ఉంటుంది. గద అంటే వరాహస్వామి స్వరూపం. అంటే కేవలం గణపతిని ఆరాధించడం ద్వారా, లక్ష్మీ గణపతిని ఆరాధించడం ద్వారా నాలుగు ఆవృతులు, చతురావృతులు అంటారు గణపతి. చతురావృతులు ఏమంటే మొదటి ఆవృత్తిలో లక్ష్మీనారాయణులు, తర్వాత ఆవృత్తిలో పార్వతీ పరమేశ్వరులు, తర్వాత ఆవృత్తిలో రతీ మన్మధులు, తర్వాత ఆవృత్తిలో భూవరాహస్వామి. అంటే ఈ శక్తులన్నీ కూడా లక్ష్మీ గణపతి చేతిలో ఉన్నాయన్నమాట.